హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది నిన్న వ్లాగ్ అండి. వ్లాగ్ అయితే మార్నింగ్ రొటీన్ని చాలా బాగా షూట్ చేశాను. తర్వాత నుంచి ఇంకా నేను చాలా ఇన్యాక్టివ్ అయిపోయాను అనమాట. సో ప్రాపర్గా వ్లాగ్ అయితే షూట్ చేయలేకపోయాను. మార్నింగ్ అయితే లేచేసరికి టైం అయితే 6 o'clock అయ్యిందండి. లేచి ఫస్ట్ ఒక స్టవ్ మీద మా వారికి తాగడం కోసం అయితే వేడి నీళ్ళు పెట్టాను. అలాగే మరో పక్కన బియ్యం కడిగి అయితే పెట్టానండి. ఇప్పుడు వేడి నీళ్ళు మరిగిపోయినాయి కదా, దాన్ని అయితే తీసి పక్కన పెట్టేసి అదే స్టవ్ మీద పాలైతే మరిగిస్తున్నాను అనమాట. నాకు fever తగ్గింది కానీ ఈ రోజు నుంచి మా వారికి బాగా రొంప స్టార్ట్ అయ్యిందండి. సో ఇంకా వేడి నీళ్ళు తాగుతానని అడిగారు. ఆయన తాగడానికి ఇప్పుడు కొన్ని నీళ్ళు ఇచ్చేసి మిగతా నీళ్ళన్నింటినీ నేనైతే ఇలాగా ఈ థర్మో స్టీల్ బాటిల్ ఉంటుంది కదండి, దాంట్లో అయితే పెట్టి స్టోర్ చేశాను. ఆయనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగుతారు అనేసి. ఇంకా వంట అయితే చేయాలండి, పిల్లలిద్దరికీ స్కూల్కి పంపించాలి కదా. సో అందుకనేసి నేను ఈరోజు బీన్స్ కర్రీ వండుదాము అనేసి ఉల్లిపాయలును కట్ చేసుకుంటున్నాను. బీన్స్ ఏమో వాటర్లో నానబెట్టాను, అవి కూడా కట్ చేసుకోవాలన్నమాట. కొంచెం ఇంకా రొంపగా ఉందండి చాలా, అసలు ఎలా అంటే ఊపిరాడక ఆయాసం ఆయాసం కింద ఉంది. మా ఇంట్లో అందరికీ బాగా రొంపలు పట్టేసినాయండి. ఒకరి తర్వాత ఒకళ్ళు సఫర్ అవుతూ వస్తున్నాము. ఇంక ఇదిగోండి, నేను కూర వండడం కోసం ఉల్లిపాయలు అయితే కట్ చేసేసుకున్నాను. అయితే ఇక్కడ పాలు మరిగిపోతున్నాయి అనమాట, పొంగిపోతున్నాయి అనేసి ఆ పాలనైతే నేను ఊది పక్కకైతే పెట్టేశానండి. ఇంకా పిల్లలకి ఇప్పుడు చట్నీ కూడా చేయాలి. నిన్న మీరు చూసారు కదా వ్లాగ్లోని, నేను రాగి పిండి రుబ్బాను కదా దోశలు వేద్దాము అనేసి. సో ఆ పిండి కొంచెం బయట అయితే పెట్టి మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. రాగి దోశల్లోకి చట్నీ కింద వేరుశనగ చట్నీ చేద్దాము. ఇంట్లో కొబ్బరి కొట్టినవి కూడా ఉన్నాయి, దేవుడికి కొట్టినవి. సో ఇంకా అవి చట్నీలో వేసేసుకుంటే సేల్ అయిపోతుంది కదా అన్నట్టుగా ఫస్ట్ అయితే కొంచెము వేరుశనగ గుళ్ళు పచ్చిమిరపకాయలు అయితే వేపిస్తున్నాను అనమాట. వాయిస్ స్లోగా వస్తున్నదా అన్నది కామెంట్ చేయండి. నేను గట్టిగా కూడా మాట్లాడలేకపోతున్నాను. నాకు మొత్తం నోస్ క్లోజ్ అయిపోయి ఇయర్స్ బ్లాక్ అయిపోయినట్టుగా బాగా కోల్డ్ ఎక్కువైపోయి అప్పుడప్పుడు చెవిపోటు కూడా వచ్చేస్తుంది అనమాట. అలా ఉన్నది నాకు. ఇంకా నేను అందుకే వాయిస్ గట్టిగా మాట్లాడలేకపోతున్నానండి, మీకు స్లో వచ్చి ఉండొచ్చు. రైస్ ఉడికిపోయిందండి, అన్నం అయితే వార్చేసాను. ఇప్పుడు ఆ బర్నర్ ఖాళీ అయ్యింది కదా, దాన్ని అయితే వెలిగించి కూర అయితే పెట్టేస్తున్నాను. సో క్విక్గా నేను వంట పని పూర్తి చేసేసుకుని పిల్లలిద్దరిని రెడీ చేసి స్కూల్కి అయితే పంపించాలి. సో ఇంకా ఆ బీన్స్ కర్రీకి కుక్కర్ పెట్టేసాను అనుకోండి, ఒక 2 విజిల్స్ వేయంగానే కూర అయితే రెడీ అయిపోతుంది. అందుకనేసి కుక్కర్ అయితే పెట్టాను. దాంట్లో నీళ్ళంతా ఎవాపరేట్ అయ్యే వరకు వేడి చేస్తున్నాను. ఈ లోపల మా వారు నాకు టీ పెట్టివ్వి అని అడిగారన్నమాట. ఆయనకి టీ అయితే పెడుతున్నానండి.
ఆయనకి టీ అయితే పెట్టేసి ఇచ్చేసాను. ఇంక ఇప్పుడు నేను వంట చేస్తున్నాను కదా, దానికోసము DiSano extra light olive oil అయితే ఉపయోగిస్తున్నానండి. ఇది నేను అమెజాన్లోనే పర్చేస్ చేశాను. ఇది మన ఇండియన్ కుకింగ్కి పర్ఫెక్ట్గా యూజ్ చేసుకోవచ్చండి. ఎలాంటి భయము తీసుకోక్కర్లేదు మనము. ఇది DiSano extra light olive oil, extra light మాత్రమే మనము కుకింగ్కి వాడచ్చు. అంటే మనం ఇప్పుడు సన్ఫ్లవర్ ఆయిల్ రిఫైన్డ్ ఎలా అయితే యూజ్ చేస్తామో అలాగే ఆలివ్ ఆయిల్ రిఫైన్డ్ ఆయిల్ అనమాట ఈ ఎక్స్ట్రా లైట్ అన్నది. అలాగే మనం ఇది ఆయిల్ యూజ్ చేస్తాం కదండి, ఈ ఆయిల్ని టచ్ చేస్తుంటే మనకి రెగ్యులర్గా యూజ్ చేసే ఆయిల్ అయితే కొంచెం జిగురు జిగురు కింద అలా అంటుకుంటాయి కదా జిడ్డు కిందని. ఇది అసలు అలా జిడ్డే ఉండదండి, చాలా లైట్గా అయితే అనిపిస్తుంది అనమాట. సరే ఇంకా ఇది దాన్ని అప్పుడప్పుడు కుకింగ్లో వాడేద్దాము అన్నట్టుగా దీన్ని అయితే వాడుతున్నాను. నా దగ్గర DiSano extra light olive oil ఉంది, అలాగే ఎక్స్ట్రా వెర్జిన్ ఆలివ్ ఆయిల్ కూడా ఉన్నదండి. మా ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్ ఏంటంటే మ్యారినేషన్కి వాటికి ఉపయోగిస్తున్నాను అనమాట. నేను అప్పుడు ఆ వీడియోలో చూపిస్తూ ఇలాగా 2 బాటిళ్ళు పక్క పక్కన పెడితే ఇవి గీ బాటిల్స్ అనుకుని గీ ఎక్కడ తీసుకున్నారని అడుగుతున్నారండి. ఇది గీ కాదు, ఆలివ్ ఆయిల్ అనమాట. ప్రొడక్ట్స్ ఫ్లిప్కార్ట్లో ఉన్నాయి, ట్యాగ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఆనియన్స్ అయితే నేను నూనెలో అయితే మగ్గిస్తున్నానండి. ఈ ఆనియన్స్ మగ్గిన తర్వాత నేను దీంట్లోకి బీన్స్ అయితే వేస్తాను. ఇంకా నేను ఆనియన్స్ ఒక్కటే కట్ చేసుకున్నానండి, పూర్తిగా ఇవి కూడా కట్ చేయలేదు. ఇదిగోండి టీ అయితే మరిగిపోయింది. మా వారికి అయితే టీ వేసి ఇస్తున్నాను. ఇక్కడ వీడియో క్లిప్స్ కొంచెం ముందు వెనక అయ్యాయండి. ఫస్ట్ ఏమో టీ పెట్టి మళ్ళీ ఏదో అవసరం వచ్చి టీని పక్కన పెట్టి అలా అలా చేశాను అనమాట. సో ఇక్కడ వీడియో క్లిప్స్ అయితే ముందు వెనక అయినాయి అంతే. చట్నీ కోసం అయితే వేరుశనగ గుళ్ళు వేగించేసుకుని పక్కన పెట్టుకున్నాను కదండి. వేరుశనగ గుళ్ళు కొబ్బరి కలిపి అయితే చట్నీ చేద్దామనేసి అనుకుంటున్నాను. సో అందుకనేసి కొబ్బరిని అయితే చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్లీ ఈ కొబ్బరి చిప్పలో ఉన్నప్పుడు మా వారికి ఇచ్చాను, వీటిని పగలగొట్టండి ముక్కల కింద అంటే మా వారు పెద్ద పెద్ద ముక్కల కింద అయితే అలా వదిలేసాను అనమాట. మళ్ళీ ఇంత ముక్కలు వేసాను అనుకో మిక్సీలా పూర్తిగా అవ్వకపోతుందేమో, లేకపోతే ఇంత పెద్ద ముక్కలకి మిక్సీ ఏమన్నా డ్యామేజ్ అవుతుందేమో అని నాకు భయం అండి. సో అందుకనేసి వీటిని అయితే చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు వీటన్నిటిని ఫస్ట్ ఒక్కసారి మిక్సీ తిప్పేస్తానండి. కొబ్బరి తురుములాగా చేసేసుకున్నాక అప్పుడు వేరుశనగ గుళ్ళు వేసి వాటిని అయితే కలిపి మిక్సీ అయితే పడతాను. ఇదిగోండి మిక్సీ జార్ చిన్నదైతే తీసుకున్నాను, మాకు చిన్న మిక్సీ జార్ సరిపోతుందిలేండి. నేను యూజ్ చేసే మిక్సర్ గ్రైండర్ కోసం కూడా మీకు చాలాసార్లు చెప్పాను. ఇది AGARO royal electrical mixer grinder అండి. 900 వాట్స్ పవర్ అయితే ఉంటుంది. దీంట్లో మనకి 2 స్పీడ్ సెట్టింగ్స్ అలాగే ఒక Whip Function కూడా ఉంటుందన్నమాట. అంటే ఈ కేకు ప్రాసెస్ ఇవి చేసుకున్న వాళ్ళకి ఆ ఫంక్షన్ అన్నది ఉపయోగపడుతుందండి. సో కొబ్బరి తురుమునైతే మిక్సీ పట్టేశాను కదా, అది మిక్స్ అయిన తర్వాత దీంట్లోకి వేరుశనగ గుళ్ళు పచ్చిమిరపకాయలు కూడా వేసేసి మిక్సీ అయితే పడుతున్నానండి. కొంచెం నీళ్ళు అయితే వేసుకుని దీన్ని ఈ చట్నీ తాలింపు కూడా వేస్తాను. తాలింపు అయితే మాత్రం నేను తినేటప్పుడు అయితే వేస్తానండి. ఈ AGARO Royal Mixer Grinder కూడా ప్రోడక్ట్ యాడ్ చేస్తానండి. అమెజాన్, ఫ్లిప్కార్ట్, నైకా, బ్లింకిట్ అన్నిట్లో మనకి ప్రోడక్ట్ అయితే అవైలబుల్గా ఉంది. చాలా బాగా పనిచేస్తుంది అనమాట. నేను స్టవ్ మీద ఆనియన్స్ పెట్టేశానండి. ఇప్పుడు వచ్చి ఇంకా నేను బీన్స్ ముక్కలను అయితే కట్ చేసుకోలేదు. ఆనియన్స్ మగ్గే లోపల త్వర త్వరగా ఈ ముక్కల్ని కట్ చేస్తూ కొంచెం కొంచెంగానే అందులోకి అయితే వేసేస్తూ ఉంటాను. సో ఏంటి భవానీ బిగ్ అనౌన్స్మెంట్ అనేసి వీడియో స్టార్టింగ్లో పెట్టింది, ఇప్పుడు వచ్చి చెప్పట్లేదు అని అనుకుంటున్నారా? నేను ఈ అనౌన్స్మెంట్ చేయాలి అనేసి ఒక 8 మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నానండి. కానీ అలా అలా ఎందుకు పోస్ట్పోన్ అయిపోయిందో నాకే తెలీదు. మేబీ నాకు మిమ్మల్ని అడగడానికి ధైర్యం సరిపోలేనట్టుంది. సో అందుకనేసి ఇన్ని రోజులు అడగలేదు. సో ఈరోజు అయితే ఆ అనౌన్స్మెంట్ ఏంటి అనేది అయితే చెప్తానండి. నేను నా యూట్యూబ్ ఛానల్లో కంటెంట్ మొత్తము నా గురించి మాత్రమే నేను చెప్పుకుంటూ వచ్చాను ఇంతకాలమును. అంటే నేను నా చిన్నప్పటి నుంచి ఈరోజు మీరు చూస్తున్నారు కదా భవానీని, ఈరోజు వరకు నా ఛానల్లో నా లైఫ్ మొత్తాన్ని మీ ముందైతే తీసుకొచ్చి పెట్టానండి. నా లైఫ్లో నేను చిన్నప్పటి నుంచి నా ఫ్యామిలీ మొత్తం ఎలా సఫర్ అయ్యింది, మేము ఎప్పుడు ఖాళీ లేకుండా ఏదో ఒక పని చేసుకుంటూ ఇప్పుడు ఈ స్టేజ్ వరకు ఎలా వచ్చాము ఏంటి అన్నది ఇదన్నీ చెప్పాను. నేను నా లైఫ్ జర్నీని చెప్తున్నప్పుడు జస్ట్ నేను నా లైఫ్ని ఒక కంటెంట్ కింద క్రియేట్ చేసుకున్నాను తప్పించి, నేను నా లైఫ్ జర్నీని చెప్తూ వల్ల కొంతమంది మోటివేట్ అవుతారు, నన్ను ఇన్స్పిరేషన్ కింద తీసుకుని వాళ్ళకంటూ ఒక వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలి అన్న సొంతగా నిర్ణయాలు తీసుకుంటారు అన్న విషయాలు ఏమి నేను ఆలోచించలేదు. నేను అంతవరకు అసలు ఎప్పుడూ ఊహించుకోనే లేదండి. నేను నా లైఫ్ గురించి చెప్పడం ఎందుకు స్టార్ట్ చేశాను అంటే, నేనేంటి అన్నది ఆడియన్స్కి చూపిస్తే నాకు కనెక్ట్ అవుతారు, నా వీడియోస్ని చూస్తే నాకు ఒక రూపాయి వస్తుందేమో అన్నట్టుగానే నా గురించి నేను చెప్పుకోవడం మొదలుపెట్టాను. అలా అలా చెప్తూనే ఈరోజు ఇక్కడ వరకు వచ్చానండి. నా లైఫ్ జర్నీ చాలామందికి నచ్చింది. అంటే చిన్నప్పటి నుంచి మేము ఎలా పెరిగాము ఏంటి అదన్నీ విని చాలామంది ఆడియన్స్ కనెక్ట్ అయ్యారు. నా ద్వారా నేను ప్రపంచానికి తెలియడమే కాకుండా నా ఫ్యామిలీ మొత్తం, మా అమ్మ, మా నాన్న, మా అన్నయ్యలు, వదినలు అందరూ కూడా మీకు అందరికీ తెలిసారు కదండి. సో నేను నా జర్నీని జస్ట్ నార్మల్గా చెప్తూ మొదలుపెట్టి ఇప్పుడు నేను నా ఇన్స్టాగ్రామ్లో ఏంటి, యూట్యూబ్లో ఏంటి, ఫేస్బుక్లో ఏంటి, మెయిల్స్లో ఏంటి, నేను చాలా రకాల మెసేజెస్ని రిసీవ్ చేసుకుంటానండి. భవానీ నీ వీడియోస్ మమ్మల్ని ఇంతలా ఇన్స్పైర్ చేసి, మమ్మల్ని ఇంత మోటివేట్ చేసి, నీలో నాకు ఇది బాగా నచ్చుతుంది, నిన్ను చూసాక మేము ఈ బిజినెస్ని మొదలుపెట్టాము, మేము కూడా నీలాగా మా కాళ్ళపైన నిలబడాలి అనుకుంటున్నాము అని ఇలా చాలామంది వాళ్ళ లైఫ్ గురించి షేర్ చేస్తూ ఉంటారు. అలాగే నన్ను చూసి వాళ్ళు మొదలుపెట్టిన పనుల గురించి కూడా నాకు చెప్తూ ఉంటారన్నమాట. ఇవన్నీ నాకు చాలా మోటివేషన్ ఇస్తాయండి. అట్ the same time నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. అండ్ ఇంకొకటి ఏంటంటే నిజమా అనేసి ఒక కన్ఫ్యూజన్లో కూడా వెళ్ళిపోతూ ఉంటానన్నమాట.
నేను నా గురించి ఏదో నార్మల్గా చెప్పుకున్నాను, నా గురించి చెప్పుకుంటూనే నేను ఏదో డబ్బులు సంపాదించుకుందాం అన్నట్టు అలా చెప్పాను. అది ఇంత ఇన్స్పైర్ చేసిందా మిమ్మల్ని అని నాకే ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ లాగా అనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు నేను ఫైనల్గా మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, ఈ రోజు వరకు నా లైఫ్లో జరిగిన ప్రతి విషయాన్ని నేను మీతో చెప్పానండి. ఇంకా నా లైఫ్లో కొత్తగా ఏమన్నా చెప్పాలి అంటే అది ప్రతిరోజు ఏం జరుగుతుంది అన్నది ఈ dailyvlogs రూపంలోనే మాత్రమే చెప్పగలను. అంతే తప్పించి ఇప్పటి వరకు అంటే భవానీ లైఫ్లో ఉన్న ముందు సంవత్సరాలన్నీ మీరు చూసేశారండి. వెనక వచ్చే సంవత్సరాలు నాతో నేను, నాతో మీతో కలిసి నేను నా లైఫ్ని నేను చూసుకుంటేనే ప్రతి వ్లాగ్ని మీతో అయితే షేర్ చేస్తాను. ఇక నుంచి ఆల్రెడీ మీకు చెప్పలేనిదంటూ ఏమీ లేదు నా లైఫ్లో. కొత్తగా చెప్పడానికి నాకు తెలిసిన లైఫ్ ఏంటి అన్నది నాకు తెలీదు. అలా జరుగుతూ ఉంటేనే నా లైఫ్ ఏంటి అన్నది నాకు తెలుస్తుంది కదా. సో నా లైఫ్లో కొత్తగా చెప్పడానికి ఏమీ లేదండి ఇంకా. అందుకనేసి నేను ఒక బిగ్ అనౌన్స్మెంట్ అయితే మీకు చేస్తున్నాను. అది ఏంటి అంటే, నా లైఫ్లో జరిగినవి నేను చెప్పుకుంటే మీకు ఇంత మోటివేషన్ వచ్చింది అనేసి చాలామంది కామెంట్స్ పెడుతున్నారు కదా. అలా ఇది నా ఒక్కదాని లైఫేనండి. నాలాంటి లైఫ్లో చాలామందికి ఉండే ఉంటాయి కదా.
పిల్లలిద్దరినీ అయితే స్కూల్కి పంపించేశానండి. ఇంకా నేనైతే డ్రెస్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే వాకింగ్కి అయితే వెళ్తున్నానండి. వాకింగ్ చేసి వచ్చిన తర్వాత ఇంక ఇంట్లో మిగతా పనులు అయితే పూర్తి చేసుకోవాలి.
వాకింగ్కి అయితే వెళ్ళి వచ్చేసామండి. వాకింగ్ నుంచి వచ్చిన తర్వాత అయితే మా వారు చట్నీ తాలింపు వెయ్యి, పప్పులు ఎక్కువ వేసి అని అడిగారు. అందుకనేసి నేను ఆయన కోసం చట్నీ తాలింపు అయితే వేశాను. ఈరోజైతే నేను రాగి దోశలు వేశాను కదండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. షాను మను చాలా ఇష్టంగా తిన్నారనమాట. సో ఇంకా నేను మా వారికి దోశలు వేసేసి నేను కూడా దోశలు అయితే వేసుకుని తినేసానండి. సో నేను చెప్తున్నాను కదా బిగ్ అనౌన్స్మెంట్ కోసము, అదేమీ లేదండి. ఇప్పుడు నా గురించి నేను చెప్పినప్పుడు చాలామంది ఇన్స్పైర్ అయ్యాము, మోటివేట్ అయ్యామని ఇలా అంటున్నారు కదా. అది నా లైఫ్ నేను మీకు చెప్పాను. అలా మీ లైఫ్లో కూడా చాలామంది చిన్నప్పటి నుంచి చాలా కష్టాలు పడుతూ ఉంటారు కదండి. కొంతమందికి చిన్న వయసులోనే పేరెంట్స్ దూరం అవుతూ ఉంటారు. అయినా కూడా వాళ్ళ లైఫ్ని వాళ్ళు చాలా మంచిగా బతకాలి అన్న ఉద్దేశంతో కష్టాలు పడి ముందుకు వస్తూ ఉంటారు కదా. అలాగే కొంతమంది చిన్నప్పుడు మంచిగా బ్రతికిన కొంచెము ఎదిగే కొద్దీ వాళ్ళ లైఫ్ అన్నది దిగజారిపోతూ ఉంటుంది. వాళ్ళకి క్రిటికల్ సిచ్యువేషన్స్ వస్తూ ఉంటాయి. వాటిని వాళ్ళు ఎలా ఓవర్కమ్ చేశారు, అసలు మీ లైఫ్లో ఉన్న కష్ట సుఖాలు ఏంటి, వాటిని మీరు ఎలా ఓవర్కమ్ చేసి ఇక్కడ వరకు రాగలిగారు, ఇలాంటి విషయాల్ని మీరు నాతో షేర్ చేయాలి అనుకుంటే మీరు నాతో షేర్ చేయండి. సో నేను మీ లైఫ్ జర్నీస్ని నా ఛానల్లో వ్లాగ్స్ రూపంలో ఇంక్లూడ్ చేస్తాను. అది మీకు ఇష్టమైతేనే. అంటే మీ పేరు, ఊరు ఇవన్నీ చెప్పి ఇంక్లూడ్ చేయమంటారా, ఆ విధంగా నేను ఇంక్లూడ్ చేస్తాను. లేదు అంటే మా పేరు అవి చెప్పకు భవానీ, బట్ మా గురించి ప్రపంచంకి తెలియాలి, ఎలా మేము కష్టాలు పడ్డాము, మా లైఫ్ని మేము ఎలా ఓవర్కమ్ చేసి ఈరోజు మేము చాలా హ్యాపీగా ఉన్నాము అన్నది మేము చెప్పాలి అనుకుంటున్నాం అనుకుంటే అలాంటి విషయాల్ని మీరు నాకు చెప్పండి. నేను అవైతే ఆడియన్స్కి చెప్తాను.
పిల్లలిద్దరిని అయితే స్కూల్ నుండి తీసుకుని వచ్చేసానండి. నాకు fever అయితే తగ్గింది, ఇంకా రొంప అయితే ఉంది. కానీ రొంప ట్యాబ్లెట్లు వేసుకోవడం వల్ల ఏమో చాలా మత్తుగా ఉంటుంది, నిద్ర వచ్చేసినట్టుంది. అండ్ మా వారికి కూడా పాపం fever వచ్చేసింది. ఆయన ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చి పడుకున్నారనమాట. నాకు కూడా కాసేపు పడుకోవాలనిపిస్తుందండి.
పిల్లలిద్దరికీ అయితే క్యూబ్ క్లాస్ అయితే జరుగుతుందండి, రూబిక్ క్యూబ్. సో పిల్లలు ఆ క్లాస్ అయితే వింటున్నారు. అసలు నేను ఎంతసేపు పడుకుని పోయానో తెలుసా ఈరోజు, చాలా మత్తు వచ్చేసింది నాకు. నేను మార్నింగ్ ఒక్కసారి నిద్ర లేస్తే మళ్ళీ నేను రాత్రి వరకు పడుకోనండి. అలాంటిది ఈరోజు నేను ఎప్పుడు టైం దొరికితే అప్పుడు 15 నిమిషాలు, హాఫ్ అన్ అవర్లు అలా అలాగా నిద్రపోతూనే ఉన్నాను. ట్యాబ్లెట్ ఎఫెక్టేనండి అది, నాకు క్లియర్గా తెలుస్తుంది. సిట్రజిన్ ట్యాబ్లెట్స్ వాటి వల్లనేమో నిద్ర వచ్చేస్తుంది అనమాట. సో ఇదిగోండి ఇక్కడ క్యూబ్ క్లాస్ జరుగుతుంది. మీకు ఎవరికైనా క్యూబ్ టీచరు కాంటాక్ట్ నెంబర్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఇస్తాను, ఆవిడనైతే కాంటాక్ట్ అవ్వండి. Abacus, Rubik cube, Telugu, maths classes అయితే చెప్తారనమాట టీచరు. సో పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మొత్తం ఇంకా గిన్నెలన్నీ అయితే ఒకేసారి క్లీన్ చేసేసానండి.
టైం అయితే 5:50 అవుతుందండి. ఆఫ్టర్నూన్ నుంచి నేను అసలు వ్లాగ్ ఏమీ షూట్ చేయలేకపోయాను. ఏంటోనండి ట్యాబ్లెట్స్ వాడడం వల్ల ఏమో, సిట్రిజిన్ ట్యాబ్లెట్స్ వాడుతున్నాను కదా, దానివల్ల ఏంటోనండి బాగా మగత మగత నిద్ర వచ్చేస్తూనే ఉంది. ఇంకా పడుకుండిపోయాను. లేచేసరికి 4:20 అయ్యిందండి. ఇంకా లేచిన తర్వాత గిన్నెలు అయితే ఉన్నాయండి, ఆ గిన్నెలన్నీ అయితే క్లీన్ చేసేసాను. పాపము నాకైతే జ్వరం తగ్గిందండి, జ్వరం అయితే లేదు. కానీ ఆ సిట్రిజిన్ ట్యాబ్లెట్లు నైట్ వేసుకున్నవి నాకు ఆఫ్టర్నూన్కి మత్తు అయితే వచ్చేస్తుంది. సో అందుకని నాకు నిద్ర వచ్చేస్తున్నట్టుగా రోజంతా మత్తు మత్తుగా అలాగా గడుస్తున్నది అనమాట. దానికి తోడు నేను ఆయుర్వేదంలో గ్యాస్ ట్యాబ్లెట్లు అవి తీసుకున్నాను, అవి కూడా వేసుకుంటున్నానండి. సో నాకు జ్వరం తగ్గిపోయింది, కానీ ఫుల్ నోస్ బ్లాక్ అయిపోతుంది, బ్రీతింగ్ ఇబ్బంది అవుతుంది, ఆయాసం ఆయాసం కింద ఉన్నది. సో fever లేదు, చలి లేదు. కానీ పాపం మా హస్బెండ్కి ఈరోజు ఫుల్ జ్వరం, చాలా ఎక్కువ జ్వరం అండి. నాకు చాలా అసలు జ్వరం పైకే తెలియలేదు. మా వారికి ఒళ్ళు కాలిపోతుంది, తనకి ఫుల్ fever వచ్చేసింది, బ్రీతింగ్ ఇబ్బంది అయిపోతుంది. తర్వాత ఏంటి రొంప, చాలా రొంప పట్టేసిందండి. ఇప్పుడు మా వారికి అయితే వచ్చింది. ఇంక నేను అయిపోయాను, షాన్ అయిపోయాను, మా హస్బెండ్ కూడా అయిపోయారు. నా మన తల్లి ఈసారి స్ట్రాంగ్గా ఉందండి. కానీ నీ స్ట్రాంగ్ చూపించు, చూపించమని స్ట్రాంగ్ ఏది ఇలా చూపించు. చూసారా, మీరు గట్టిగా ఇలా అన్నారంటే ఇరిగిపోతుంది మా మను చెయ్య. అయినా కూడా ఈసారి ఇదే స్ట్రాంగ్గా ఉందండి. మేము ముగ్గురు సఫర్ అయిపోయాము ఫీవర్స్ అవి వచ్చి. కానీ మా మంతలికి రొంప పట్టలేదు, స్ట్రాంగ్గా ఉంది. దేవుడి దయవల్ల మా మను అలాగే స్ట్రాంగ్గా ఉండాలి ఎప్పుడు అనుకుంటాను.
సో ఇంకా మా వారైతే పాపము ఆఫ్టర్నూన్ 1:30కి వచ్చేసారండి. ఇంకా ఆఫీస్లో ఉండలేక ఇంటికైతే వచ్చి పాపము పడుకుని పోయారు. ఇప్పుడే లెగిస్తే టీ అయితే పెట్టించి నేను గిన్నెలు అయితే క్లీన్ చేసుకున్నానండి. ఇంకా వ్లాగ్ కూడా పై పైనే షూట్ చేశాను. ఇంకా ఈరోజు కొంచెం మా ఇంట్లో హెల్త్లు బాగోలేదండి, కొంచెం ఇన్యాక్టివ్గా ఉన్నాము. ఇవన్నీ సెట్ అయితే కనుక కమింగ్ వ్లాగ్స్ మీకు చాలా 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 బాగుంటాయి. సో మీరు నన్ను అలా ఫాలో అవుతూ ఉండండి. నేను ముంబై వెళ్తున్నాను, అమ్మ నాన్న మా ఇంటికి వస్తున్నారు, ఇలా మంచి మంచి వ్లాగ్స్ అయితే వస్తాయి కమింగ్ వ్లాగ్స్ అయితే. ఈ లోపల మా అందరి హెల్త్లో సెట్ అయిపోతే సరిపోతుందనమాట. ఇంకా టైం 6 అవుతుందండి. పిల్లలిద్దరిని తీసుకుని నేను కరాటే దగ్గరికి అయితే వెళ్తాను. మీకు తెలుసు కదా నేను కరాటే గ్రౌండ్కి వెళ్ళేటప్పుడు ఫోన్ అవి తీసుకుని వెళ్ళను అనేసి. సో ఫోన్లు అయితే ఇంట్లో పెట్టేసి కరాటే దగ్గరికి అయితే వెళ్ళేసి వస్తానండి. నైట్ Dinner చేసే పని లేదు, వంట చేసే పని లేదు. ఎందుకు అన్నది వచ్చాక చెప్తాను. టైం అయితే 8 o'clock అవుతుందండి. షానుని మనుని కరాటే క్లాస్ నుంచి తీసుకుని అయితే వచ్చేసాను. వస్తూ వస్తూ కూరగాయలు అవి కూడా తీసుకుని వచ్చామండి. ఇంక ఈ పూట అయితే Dinner వంట చేసే పని అయితే లేదు అని చెప్పాను కదా. ఎందుకు అంటే మన ఒక subscriber అయితే క్లౌడ్ కిచెన్ అయితే స్టార్ట్ చేశారంటండి. సో తను అప్పుడే 1 మంత్ నుంచి అక్క నీ ఛానల్లో చెప్పు చెప్పు అని అడుగుతున్నారు. నాకు ఇన్ని రోజులు కుదరలేదు తన ఛానల్ తన క్లౌడ్ కిచెన్ పేజ్ కోసం మీకు చెప్పడం కోసము. సో ఇంకా ఈ రోజైతే ఇంకా నాకు ఎలాగో fever వచ్చిన తర్వాత ఇంట్లో నేను ప్రాపర్గా వంట చేసిందే లేదండి. సో కొంచెం మంచిగా హోమ్ ఫుడ్ తినాలనిపిస్తుంది. అలాగని వండే అంత ఓపిక ఎవరికి దగ్గర లేదు. సో ఇంకా నేను తన పేజ్ నుంచి అయితే ఇవన్నీ తెప్పించుకున్నానండి. అయితే fever వచ్చిన తర్వాత చికెన్ మటన్ ఇవి తింటాం ఎందుకు భావన అని మీరు అంటారు కదండి. బట్ ఇప్పుడేమో మాకు ఇవే తినాలన్న క్రేవింగ్స్ ఉన్నాయి. సో నేను అందుకనేసి చికెన్ బిర్యానీలు ఇలా ఏమీ కాకుండా బగారా రైస్ అయితే పెట్టుకున్నామండి. Bagara rice, chicken curry. So ఇది మరీ చికెన్ బిర్యానీ అంత మనకి ఎఫెక్ట్ కాకపోయినా కొంచెం బెటర్ కదా అన్నట్టు ఇలా లైట్గా ఈ ఫుడ్ అయితే పంపించమని చెప్పాను, అవి పంపించారు. పాటు పిల్లల కోసం ఈ స్నాక్స్ అయితే తెప్పించుకున్నానండి. ఇవేమో డ్రై ఫ్రూట్స్ లడ్డూలు,
Are you?
ఓకేనా. ఇది వచ్చేసి పప్పు చెక్కలండి. మేమైతే వీటిని అప్పడాలు అని అంటాము. ఇంకా తెలంగాణలో సర్వపిండి చాలా స్పెషల్ అనేసి అంటారు కదండి. ఒకసారి నేను ఈ సర్వపిండి చేద్దామని ట్రై చేశాను కానీ అసలు బాగా రాలేదు. సో వీళ్ళ పేజ్లో ఉంది, నాకు ఇప్పటి నుంచి సర్వపిండి తినాలని అనిపిస్తుంది అంటే ఆ అమ్మాయి ఇది కూడా పంపించారనమాట. అండ్ వీటన్నిటితో పాటు మెయిన్ అండి, మొన్నటి నుంచి బొబ్బట్ల మీదే మనసు వెళ్ళిపోతుంది. మా మను కూడా నాకు బొబ్బట్టు కావాలంటుంది, షాను బొబ్బట్టు కావాలని అంటుంది. వాళ్ళ పేజీలో బొబ్బట్లు కూడా ఉన్నాయండి, బొబ్బట్లు కూడా తెప్పించాను.
ఇక ఇది మా వారికి ఇష్టం అనేసి మరమరాల లడ్డు అయితే తెప్పించానండి. సో ఇవన్నీ ఇప్పుడు నేను రియాన్షి హోమ్ ఫుడ్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తెప్పించానండి. వీళ్ళది క్లౌడ్ కిచెను. మీరు కావాలి అనుకుంటే వాళ్ళు డైరెక్ట్ వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్కి వెళ్ళి ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేకపోతే స్క్రీన్ పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి కాల్ చేయొచ్చు. లేదు అంటే స్విగ్గీ జొమాటోలో కూడా వీళ్ళు ఉన్నారండి, మీరు అలా కూడా ఆర్డర్స్ అయితే పెట్టుకోవచ్చు. ఇదేమి ఎలాంటి పెయిడ్ ప్రమోషన్ కాదండి, నేను జస్ట్ వాళ్ళ దగ్గర ఫుడ్ టేస్ట్ చేసి మీకు రివ్యూ అయితే చెప్తాను. మనలాంటి ఒక హౌస్ వైఫ్ అండి, తన కాళ్ళ మీద తను నిలబడాలి అనుకుని ఇప్పుడు ఈ బిజినెస్ అయితే స్టార్ట్ చేసింది. సో నా వంతుగా నేను కొంచెం సపోర్ట్ చేస్తున్నాను అంతే. సో ఇవైతే ఇప్పుడు తిని ఎలా ఉంది ఏంటన్నది నేను రివ్యూ అయితే మీకు చెప్తాను. ఇది షార్ట్ వీడియో అయితే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాను, చూడండి. సో భోజనం అయితే చేసేస్తాం.
సో ఫైనల్గా అనౌన్స్మెంట్ ఏంటి అంటే, ఇప్పటి వరకు నా ఛానల్లో కేవలం నా లైఫ్ జర్నీ ఒక్కటే చెప్పాను కదండి. నా లైఫ్ జర్నీ, నా స్ట్రగుల్స్, నేను నేర్చుకున్న లెసన్స్ అన్నీ మీతో అయితే షేర్ చేసుకుంటూ వచ్చాను. ఇక నుంచి మీలో ఉన్న ఇన్స్పైర్ చేసే స్టోరీస్ కూడా మన ఛానల్లోకి తీసుకొద్దామని అనుకుంటున్నానండి. మీ చిన్నప్పటి చదువులు, కష్టాలు, జాబ్లు, బిజినెస్లు, అలాగే మీరు బిజినెస్లో పడ్డ స్ట్రగుల్స్, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్తో చేసిన స్ట్రగుల్స్, ఇవన్నీ ఎనీ ఆడియన్స్కి ఇన్స్పైరింగ్గా ఉంటుంది నా లైఫ్ అని మీకు అనిపిస్తుందా? అయితే ఇంకా ఆలస్యం చేయకండి. నా ఈమెయిల్ ఐడికి మీ స్టోరీని డీటెయిల్డ్గా మొత్తం ప్రతి చిన్న స్ట్రగుల్ని ఇంక్లూడ్ చేస్తూ మీరు పెట్టండి. నేను అది మన ఆడియన్స్కి ఇలా వాయిస్ ఓవర్లో చెప్తూ వస్తాను. ఇది వేరొకరికి మోటివేషన్ అవుతుందని మీకు అనిపించింది అనుకోండి, ఖచ్చితంగా మీరు మీ యొక్క లైఫ్ స్టోరీని నాకు మెయిల్ చేయడం అసలు మర్చిపోద్దు. ఒక్కో రోజు ఒక్కో ఇన్స్పైరింగ్ బ్లాగ్తో మీ ముందుకైతే వస్తానండి. మీ ప్రైవసీ కూడా మాకు చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి మీరు మీ పేరు అది చెప్పమంటేనే చెప్తాను, లేకపోతే లేదు అండి. కానీ ఇలా ఒక subscriber అంట తన లైఫ్లో ఇన్ని జరిగినాయి అంట అని అలా అయితే చెప్తాను. అది మీరు చిన్నగా పంపించారనుకోండి షార్ట్ రూపంలో చెప్తాను, పెద్దగా పంపించారు అనుకోండి ఇలా వ్లాగ్లో అయితే చెప్తూ వస్తాను. సో మరి ఇలా చెప్తూ వల్ల మాకేంటి భవానీ ఉపయోగం అని అనుకుంటారా? నీకైతే కంటెంట్ అవుతుంది, నీకైతే డబ్బులు వస్తాయి, మాకేంటి ఉపయోగం అని అనుకుంటారా? మీకు కూడా ఉపయోగం ఉందండి. ఒకటి వచ్చేసి మీ స్టోరీని విని మన చూసే ఆడియన్స్లో ఎవరికో ఒకరికి మోటివేషన్ కింద అనిపిస్తుందండి. మీ లైఫ్ని వాళ్ళు ఇన్స్పైరింగ్గా తీసుకుని ముందుకైతే వెళ్ళొచ్చు. ఇక రెండు, ఈ ఇన్స్పైరింగ్ జర్నీలో ఎవరైతే మన ఛానల్లో వాళ్ళ స్టోరీస్ని చెప్తారో, నెలలో నేను ఒక 10 స్టోరీలు అంటే 10 లైఫ్ జర్నీల కోసం చెప్పాను అనుకోండి, ఆ 10లో ఎవరి వాటికైతే ఎక్కువ వ్యూస్ వస్తాయో వాళ్ళకి నేను మళ్ళీ మెయిల్ చేసి మీ అడ్రస్ అయితే తీసుకుని మీకు ఒక చిన్న గిఫ్ట్ అయితే పంపిస్తానండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇందులో అయితే పార్టిసిపేట్ చేయండి. చూద్దాము ఎన్ని మెయిల్స్ వస్తాయి అన్నది. సో నేను నా ఈమెయిల్ ఐడి స్టార్టింగ్లోనే ఇచ్చానండి, లేదా మన ఛానల్ అబౌట్ సెక్షన్లోకి వెళ్ళినా మీకు నా ఈమెయిల్ ఐడీస్ దొరుకుతాయి.
సో మీ నేము, అలాగే మీరు ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేశారు, దేంట్లో మిమ్మల్ని మేము ఇన్స్పైరింగ్గా తీసుకోవాలి అన్నది సబ్జెక్ట్లో టైప్ చేసి మీరైతే నాకు మెయిల్స్ని పంపించండి. సో మీరు చిన్నగా పంపించారంటే షార్ట్ పెడతాను, పెద్దగా పంపించారంటే వ్లాగ్ పెడతాను. ఆల్రెడీ నాకు ఇలాంటివి 2-3 స్టోరీస్ అయితే వచ్చున్నాయండి. అంటే వాళ్ళ లైఫ్లో పడ్డ స్ట్రగుల్స్ అన్నీ నాతో వాళ్ళు ఒక సొంత సిస్టర్ లాగా, ఫ్యామిలీ మెంబర్ లాగా నాతో షేర్ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది అయితే నా గురించి నీ ఛానల్లో చెప్పొచ్చు కదా భవాని అని అడుగుతూ ఉంటారండి. ఇప్పటికొచ్చి నేను అలా ఎవరి గురించి చెప్పలేదు, కానీ ఇప్పటి నుంచి అయితే మొదలు పెడతాను. మీలో ఎవరైనా ఉంటే మీ లైఫ్లో పడ్డవి అన్నీ మీరు నాతో షేర్ చేయాలి అనుకుంటే మీరంతా మోస్ట్ welcome అండి. ప్రతి ఒక్కరి గురించి వచ్చిన ప్రతి మెయిల్ గురించి నేనైతే చెప్తాను. మీ అన్నిటిలో ఎవరికైతే ఎక్కువ వ్యూస్ వస్తాయో వాళ్ళకి నేను గిఫ్ట్ అయితే పంపిస్తానండి. సో ఈ జర్నీలో మీరు నాతో కలిసి ప్రయాణం చేస్తారని అనుకుంటున్నాము. ఒకరికొకరు మనం కలిసి ప్రయాణం చేద్దాము, మరొకరిని ఇన్స్పైర్ చేద్దామండి. గుర్తుంచుకోండి, మీ లైఫ్లో పడ్డ కష్టాలు ఒక్కటే కాదండి, ఆ కష్టాల్ని మీరు ఎలా ఓవర్కమ్ చేసి ఇప్పుడు మంచి పొజిషన్లోకి ఎలా వచ్చారు అన్నది మీరు నాకు పూర్తిగా చెప్పి పంపాలి స్టోరీ. అలాగే మీరు మీ లైఫ్లో మనీని ఎలా సేవ్ చేస్తున్నారు, ఇలాంటి ఐడియాలు కూడా మీకుంటే చెప్పండి. అంటే చిన్నప్పుడు మీరు మనీకి ఎంత స్ట్రగుల్ ఫేస్ చేశారు, తర్వాత మీరు మనీని ఎలా సేవ్ చేశారు, మీకు ఉద్యోగము రావడానికి ముందు మీరు ఎలాంటి స్ట్రగుల్స్ని ఫేస్ చేశారు, ఎంత స్ట్రెస్ని మీరు తీసుకున్నారు, ఆ స్ట్రెస్ని ఎలా ఓవర్కమ్ చేసి ఇప్పుడు మంచి ఉద్యోగాన్ని ఎలా సంపాదించుకున్నారు, ఇలాంటివన్నీ కూడా మీరు నాకు చెప్పచ్చు. మీ లైఫ్లో ఈ మంచి క్వాలిటీ ఉంది నాకు, ఈ క్వాలిటీ గురించి అందరికీ తెలిస్తే బాగుండు అని అనుకుంటున్నారో అలాంటి క్వాలిటీస్ని కూడా మీరు నాకు చెప్పొచ్చండి. అది కొంతమందికైనా మోటివేషన్ అవుతుందండి. ఎందుకు అన్నది నేనే మీకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. నేనేదో నా గురించి చెప్పుకుంటుంటే నా లైఫ్ చాలా మందికి నచ్చింది అన్నారు చూసారా, అది నాకు ఒక పెద్ద సర్ప్రైజ్ కింద అనిపిస్తుందండి. నిజమా అనేసి. అలాగ మీ లైఫ్ను కూడా కొంతమంది ఇన్స్పైరింగ్గా తీసుకుంటారేమో అని నాకు అనిపిస్తుంది. అందుకనేసి నేను ఇది అందరికీ షేర్ చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ఇలా అయితే చెప్పాను అనమాట. అండ్ కమింగ్ వ్లాగ్స్ అయితే చాలా మంచివి పెట్టబోతున్నానండి. అంటే మీరు మీ లైఫ్ జర్నీస్ని నాతో షేర్ చేసినా షేర్ చేయకపోయినా కొంతమంది షేర్ చేయమనేసి అడిగారు, వాళ్ళ జర్నీస్ని అయితే మీతో షేర్ చేస్తాను. అలాగే మంచి మోటివేషన్ వీడియోస్తో నేనైతే మీ ముందుకు రాబోతున్నానండి. అంటే కొంతమంది ఆడవాళ్ళని చూస్తే నాకు ఎంత ముచ్చటేస్తుందంటే నిజంగా అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయాలి అన్నట్టు అనిపిస్తుందండి. చాలా చాలా ముచ్చటేస్తుంది కొంతమందిని చూస్తేని. సో వాళ్ళ గురించి మీకు చెప్తాను. అలాగే మనము రకరకాల నమ్మకాలు, రకరకాల ఫీలింగ్స్తో మన లైఫ్ని మనము చాలా కాంప్లికేటెడ్ చేసేసుకుంటామండి. నేను వాకింగ్కి వెళ్ళేటప్పుడు ఎప్పుడు ఒక కొటేషన్ అయితే చదువుతూ ఉంటాను, మేక్ your life easy అనేసి. సో అది చదివినప్పుడల్లా నాకు దాని గురించి ఒక విషయం మీతో చెప్పాలి అని అనిపిస్తుంది. అది చెప్తే చాలామంది ఆడియన్స్ నాకు యాంటీ అయిపోతారు ఇప్పుడు. అయినా కూడా నేను మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. కొంతమంది అయినా వాళ్ళ లైఫ్ని అంత కాంప్లికేటెడ్ చేసుకోకుండా ఈజీ చేసుకుంటారన్న ఉద్దేశంతో అలాగే ముంబై వెళ్తున్నాను. ముంబైలో ఒక 3 డేస్ హస్బెండ్తో క్వాలిటీగా టైం స్పెండ్ చేయాలనేసి ప్లాన్ చేసుకుంటున్నాను. అమ్మ నాన్న ఇంటికి వస్తున్నారు. ఇలా చాలా మంచి వ్లాగ్స్తో మీ ముందుకు వస్తున్నానండి. కొంచెం ఈ హెల్త్ సెట్ అయిపోతే చాలు అని కోరుకుంటున్నాం మేము. మా హస్బెండ్కి చాలా fever ఉంది. ఆయన నార్మల్ అవ్వాలి. నా రొంప ఆయాసం ఇవన్నీ తగ్గితే కానీ నేను మళ్ళీ యాక్టివ్గా ముందుకు రాలేనేమో. సో ఇదండి రోజు వీడియో. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరి మీరు ఎవరైనా మీ జర్నీ గురించి చెప్పాలి అనుకుంటే మెయిల్స్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Bye bye.
ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. ఇంకైతే మేము పడుకుంటున్నాము.
చూసావా?
ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను.
వానపల్లి రెస్టారెంట్ ఒక మంత్రగత్తె నవ్వుతుంది.
ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video.
Vanapalli అనే ఊర్లో.
Bye bye, good night.
Next.